Hi chicken lovers, ఏంటమ్మా నీ చికెన్ కావాలని తిట్టుకోమాకండి. మీ ఫీలింగే కాదు, చికెన్ ఫీలింగ్ కూడా అదే ఉండొచ్చు పాపం. వీకెండ్ వస్తే చాలు తిరిగే స్వేచ్ఛ మాట అట్లుంచి ప్రశాంతంగా కూసే అవకాశం కూడా లేకుండా పోయింది. తెల్లారి కూర అయిపోవాల్సిందని తిట్టుకుంటుందేమో. ఇది సండే రోజు తీసిన లాగేనండి. కర్రీస్ రెండు ఒకే రోజు ప్రిపేర్ చేశాను, ఫ్రై పులుసు. బట్ రెండు ఒకేసారి అప్లోడ్ చేయలేదు. ఇప్పుడు ఈరోజు కుక్కర్లో చికెన్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నా. కుక్కర్ వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకొని ఆనియన్, పచ్చిమిర్చి, చికెన్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఆ చికెన్లో వచ్చే వాటర్ అంతా ఎగిరిపోయేదాకా ఉడకనియాలి. ఉప్పు పసుపు వేస్తే ఆ వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఆ వాటర్ అంతా ఎగిరిపోయేదాకా మూత బయట పెట్టుకొని మంచిగా ఉడకనిద్దాం. ఆ చికెన్ అంతా ఆయిల్ బయటకు వచ్చేసేయాలి. ఆయిల్లో వేగితేనే వాసన రాకుండా ఉంటుంది చికెను. నిన్న మనం మాట్లాడుకున్నాం కదా చికెన్ చూడంగానే గుర్తొచ్చే హీరోయిన్ గురించి. మీకు ఎవరు గుర్తొస్తారు, ఏ సినిమా గుర్తొస్తుంది అనేది నాకు కామెంట్ చేయండి. మీకు నాకులాగే చికెన్ లవర్స్ అయితే ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. వ్యూస్ వస్తే పర్వాలేదు కానీ లైక్లు అయితే ఎవరు చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి. మీరు చేసే లైక్ నాకు ఎంత మోటివేషన్గా ఉంటుంది. ఇంకా మంచి వీడియోస్ తీయడానికి, మంచిగా మనం మాట్లాడుకోవడానికి నాకు ఒక మోటివేషన్గా ఉంటుంది. మీకు నచ్చితేనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటే నేను ఎంత పెద్ద చెఫ్ని అయితే ఏం కాదండి, ఇంట్లో చేసే వంటలు ఎలా సింపుల్ ప్రాసెస్లో, సింపుల్ టైం, తక్కువ టైంలో ఎలా చేసుకోవచ్చు అనేది నేను చూపిస్తున్నాను. నేనేం పెద్ద చెఫ్నా నేనేం అనుకోవట్లేదు. అదేనండి, చూసారా ఆయిల్ అంతా బయటకు వచ్చేదాకా బాగా వేగనీయాలి. అల్లం వెల్లుల్లి పెద్దల పేస్ట్ కూడా వేసి బాగా కలిపాము. నెక్స్ట్ తగినంత కారం వేసుకొని చక్కగా కలుపుకొని ఒక 5 మినిట్స్ మూత పెట్టి అలా ఉంచుదాం. కారం కూడా ముక్కలకు పట్టిన తర్వాత వాటర్ వేసుకొని, గరం మసాలా కూడా వేసుకొని, వాటర్ వేసుకొని మూత పెట్టేసి 3 విజిల్స్ రానియాలండి. అది నాటుకోడి అయితే 6 to 7 అంటే కోడిని బట్టండి. కొంచెం లేత నాటుకోడి అయితేనేమో 7 విజిల్స్ అట్లా రానియాలి. మంచి ముదురు నాటుకోడి అయితేనేమో కొంచెం ఎక్కువే రానియాలి. మనం తీసుకునే కోడిని బట్టి ఉంటుంది. ఇదైతే మామూలు బాయిలర్ కోడి కాబట్టి 3 విజిల్స్ సరిపోతుంది. ఇంకొంచెం మనకి ఎసురు ఉంది కదా, ఆయిల్ అంతా పైకి అయితే వచ్చేసింది, మంచిగా ఉడికిపోయింది. ఇంకా ఒకసారి మళ్ళీ పొయ్యి వెలిగించుకొని కొత్తిమీర వేసుకొని మంచిగా కలుపుకొని ఒక 5 మినిట్స్ అలా వదిలేద్దాం. మరీ ఎక్కువ వాటర్ ఉన్నా కూడా బాగోదు ఆ కర్రీ. అలా కలుపుకొని 5 మినిట్స్ వదిలేస్తే మొత్తం శుభ్రంగా వాటర్ అంతా ఎగిరిపోతాయి. కలిపేసుకొని ఇంకా సర్వ్ చేసుకోవడమే. ఇంకా ఒక పట్టు పట్టడం. ఇంకా రైస్లోకైనా చపాతీలకైనా సూపర్ ఉంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి కుక్కర్లో. Easy process and time పెద్దగా పట్టదు. కర్రీ రెడీ అయిందండి. Thank you for watching. Please subscribe చేసుకోవచ్చు కదా.